కోనసీమ తిరుమల వాడపల్లి 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం, కోరిన కోర్కెలు తీర్చే కోనసీమ తిరుమల
హరినారాయణ దురిత
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు 2025 అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం నుండి అక్టోబర్ 18వ తేదీ శనివారం వరకు
హరినారాయణ తవ దాసో.
విశ్వవ్యాప్తంగా భక్తకోటి వీక్షించి తరించే నేత్రోత్సవం బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
హరినారాయణ హరినారాయణ
అక్టోబర్ 10 శుక్రవారం రాత్రి 7:30 పరావాసుదేవ అలంకరణతో శేషవాహన సేవ. అక్టోబర్ 11 శనివారం రాత్రి 7 గంటలకు సరస్వతి అలంకరణతో హంసవాహన సేవ. అక్టోబర్ 12 ఆదివారం రాత్రి 7 గంటలకు కోదండరామ అలంకరణతో హనుమద్వాహన సేవ. అక్టోబర్ 13 సోమవారం రాత్రి 7 గంటలకు యోగా నారసింహ అలంకరణతో సింహవాహన సేవ. అక్టోబర్ 14 మంగళవారం రాత్రి 7 గంటలకు గరుడ వాహన సేవ.
హరినారాయణ హరినారాయణ.
అక్టోబర్ 15 బుధవారం ఉదయం శ్రీకృష్ణ అలంకరణతో సూర్యప్రభ వాహన సేవ. రాత్రి 7 గంటలకు మోహిని అలంకరణతో చంద్రప్రభ వాహన సేవ. అక్టోబర్ 16 గురువారం రాత్రి 7 గంటలకు రాజాదిరాజ అలంకరణతో గజవాహన సేవ. అక్టోబర్ 17 శుక్రవారం ఉదయం 10 గంటలకు కల్పవృక్ష వాహన సేవ. రాత్రి 7 గంటలకు కల్కి అలంకరణతో అశ్వవాహన సేవ. అక్టోబర్ 18 శనివారం ఉదయం 7:30 చక్రస్నానం.
హరినారాయణ హరినారాయణ.
9 రోజుల వైభవం, 10 వాహనాలపై శ్రీవారి విహారం, అడుగడుగునా కర్పూర నీరాజనాలు, లక్షలాదిగా తరలివచ్చే భక్తజనుల గోవింద నామస్మరణలతో అల వైకుంఠాన్ని తలపించే మాడవీధులు. రండి, తరలి రండి, స్వామివారి బ్రహ్మోత్సవ వైభవం కనులారా వీక్షించండి మీ కోనసీమ తిరుమల వాడపల్లిలో.
హరినారాయణ తవ దాసోహం.